Welcome to Pura local news. Karimnagar జిల్లా జమ్మికుంట సమీప ప్రాంతంలో ఆరుగాలం చెమటోర్చి పత్తి పండించిన రైతన్నకు గిట్టుబాటు ధర అందని ద్రాక్షగానే మిగిలింది. భారత పత్తి సంస్థ నిబంధనలతో పత్తి దిగుబడి ఆశించిన మేర గిట్టుబాటు ధర లభించక రైతులు ఆందోళన చెందుతూ ఉన్నారు. ఇక నిబంధనల మేరకు నాణ్యమైన పత్తికి మాత్రమే సీసీఐ ప్రకటించినటువంటి మద్దతు ధరను చెల్లిస్తుంది. ఇక తేమ శాతం ఎక్కువ, నాణ్యత ప్రమాణాలు తక్కువ ఉన్న సీసీఐ కొనుగోలు చేయడం లేదు. ఇక తేమ శాతం ఎక్కువ ఉన్న పత్తికి తక్కువ ధర చెల్లిస్తుండటంతో రైతులు నష్టాన్ని చవిచూడాల్సిన పరిస్థితి నెలకొంది. వివిధ కారణాలతో సీసీఐ తిరస్కరిస్తే అదే పత్తిని చేసేది ఏమీ లేక అన్నదాతలు జిన్నింగ్ మిల్లులో వ్యాపారులకు విక్రయిస్తున్నారు. ఇక దిగుబడి వచ్చిన పత్తికి మద్దతు ధర లభించక రైతులు ఆందోళన చెందుతూ ఉన్నారు. నవంబర్లో కింటాల పత్తికి బహిరంగ మార్కెట్లో 7,150 వరకు ధర పలికింది. ఆ తర్వాత ధర పతనమవుతూ వచ్చింది. ఇక ప్రస్తుతం బహిరంగ మార్కెట్లో వ్యాపారులకి కింటాకు 6,800కు మించి చెల్లించడం లేదు. ఇక గ్రామాల్లో అయితే 6,500కు మించి ఇవ్వడం లేదు. ఇక తేమ శాతం 8 లోపు ఉండడంతో పాటు నాణ్యంగా ఉంటే సీసీఐ మద్దతు ధర క్వింటాకు 7,020 రూపాయలు చెల్లిస్తుంది. 8% దాటితే పెరిగిన దాన్ని బట్టి కొంత కటింగ్ చేసుకుని 6,000 రూపాయలు చెల్లిస్తున్నట్లు రైతులు చెబుతూ ఉన్నారు.
నా పేరు కొండం మధుసూదన్ రెడ్డి, గ్రామం జీలగుంట, మండలం ఓదెల, జిల్లా పెద్దపల్లి. జమ్మికుంట మార్కెట్కు పత్తి తెచ్చాము. 6,000 వేశాడు, మళ్ళీ ఏమో తేడాలు అంటున్నాడు. 7,000 ఉన్న రేటును 6100 అన్నాడు. మళ్ళీ ఇక్కడికి వచ్చినాక మళ్ళీ తేడాలు అంటాడు. మరి ఆ తేడాలు ఏందో ఆయన కథ ఏందో. ఈ పత్తి పంట నమ్ముకుంటే మాకు ఏం లేదు, కూళ్ళు కూడా మిగిలేది లేదు, ఏం వచ్చేది లేదు, ఏం మొత్తం నష్టమే ఉంది. దీనికి రైతులు ఆందోళన చెందుతున్నారు, కానీ ఎవరు పట్టించుకునేది లేదు. ప్రత్యామ్నాయం చూపకపోతే మాత్రం మరీ దారుణంగానే ఉంటుంది రైతుల బతుకు.
Thanks for watching Pura Local News, your choice for local voice.
Pura Local, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్, మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా పూరా లోకల్ ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura local. Your choice for local voice. Pura local.